మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన పోస్ట్ ఆఫీస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి గుడ్ న్యూస్ అనేది చూద్దాం. అయితే ప్రభుత్వ రంగ India post payments bank EPFO పెన్షనర్లకు వారి ఇంటి వద్దకే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలను అందిస్తుంది. దీనికోసం రెండు సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సహకారం కింద Indian post payments bank IPPB 1.65 లక్షలకు పైగా పోస్ట్ ఆఫీసులు, బ్యాంకింగ్ పరికరాలతో కూడిన 3 లక్షల పోస్టల్ సర్వీస్ ప్రొవైడర్లు విస్తృత నెట్వర్క్ను ఉపయోగించుకుంటుంది. EPFO పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడంలో సహాయపడడానికి ఈ పరికరాలు ముఖ్య గుర్తింపు సాంకేతిక ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ ధృవీకరణ డిజిటల్ ప్రక్రియ కోసం ఉపయోగిస్తారు. India Post Payments Bank Employees Pension Scheme 1995 కింద తన పెన్షనర్లకు door step digital life certificate సేవలను అందించడానికి EPFOతో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది అని ఒక అధికారిక ప్రకటన అయితే తెలిపింది. ఇది ఎంఓయు అయితే చేసుకున్నారు. అయితే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పెన్షనర్లు ప్రతి సంవత్సరం కార్యాలయానికి వెళ్ళే బదులు వారి జీవిత ధృవీకరణ పత్రాలను ఆన్లైన్లో ధృవీకరించుకోవడానికి సహాయపడుతుంది. ఇది సంప్రదాయ కాగితం ఆధారిత ధృవపత్రాలను సమర్పించడానికి బ్యాంకు శాఖలు లేదా EPFO కార్యాలయాలను సందర్శించాల్సిన అవసరాన్ని తొలగిస్తుంది. మరి లైఫ్ సర్టిఫికేట్ జారీ చేయడానికి పట్టే సమయాన్ని తగ్గించడానికి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ధృవీకరణను ఉపయోగించి పెన్షనర్ల కోసం లైఫ్ సర్టిఫికేట్ను రూపొందించడానికి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ 2020లో digital life certificate door step సర్వీస్ను అయితే ప్రారంభించింది. ఈ సేవను పొందడానికి EPFO పెన్షనర్లు వారి పోస్ట్మెన్ లేదా గ్రామీణ డాక్ సేవను సంప్రదించాలి లేదా వారి సమీప పోస్ట్ ఆఫీస్ను సందర్శించాలి. ఆధార్ లింక్డ్ ఫేస్ ప్రమాణీకరణ లేదా వేలిముద్ర బయోమెట్రిక్ ధృవీకరణ కోసం ఆధార్ నంబర్, పెన్షన్ వివరాలను అందించాలి. IPPB తన విస్తృత నెట్వర్క్ను వినియోగించుకుంటుంది. 1.6 లక్షలకు పైగా పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. 3 లక్షలకు పైగా పోస్టల్ సర్వీస్ ప్రొవైడర్లు ఉండగా, వీరంతా డోర్ స్టెప్ బ్యాంకింగ్ పరికరాలతో face authentication technology, finger print biometric అథెంటికేషన్ను ఉపయోగించి డిజిటల్ ప్రక్రియ ద్వారా పెన్షనర్లకు వాటి నుంచి సేవలను అందిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like.